నీళ్ళు కూడా కొలతతో సహా చూపిస్తా. ప్లీజ్ మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇది పుల్లటి పెరుగు గ్లాస్ తీసుకున్నాను పెరుగు. ఇదిగోండి, గ్లాస్ పెరుగు తీసుకున్నా కదా, ఇదిగో ఖచ్చితంగా గ్లాస్ నీళ్ళు తీసుకున్నా. గ్లాస్ పెరుగు, గ్లాస్ నీళ్ళు తీసుకున్నాను. సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. రుచికి మనకి ఎంత పట్టిద్దో ఉప్పు అంత ఉప్పు వేసాను. ఇది వచ్చేసి వంట సోడా ఒక స్పూను. ఇదిగోండి, వంట సోడా వచ్చేసి ఒక స్పూన్ వంట సోడా తీసుకున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి కరివేపాకు ముక్కలుగా కట్ చేసుకున్నాను కరివేపాకు. ఇది వచ్చేసి జీలకర్ర, ఇది వచ్చేసి పచ్చిమిర్చి, ఇది అల్లం మొత్తం కట్ చేసుకొని మొత్తం వేసుకుంటున్నాను. మొత్తం వేసుకొని బాగా ఇట్లా కలపాలి. ఒక నిమిషం పాటు ఇలా జీలకొట్టాలండి పెరుగుని బాగా. ఓకేనండి, ఇప్పుడు మైదా తీసుకుందాం మనం. ఇదిగోండి, ఇందాక ఇదే గ్లాస్తో పెరుగు తీసుకున్నా, ఇదే గ్లాస్తో మైదా తీసుకుంటున్నాను. ఇదిగోండి, గ్లాసున్నర మైదా. ఇదిగోండి, గ్లాసున్నర తీసుకున్న మైదా. గ్లాసు పెరుగు, గ్లాసు నీళ్లు, గ్లాసున్నర మైదా. చూసారు కదా. ఓకేనండి, ఇదైతే ఇప్పుడు మనం బాగా రఫ్ కొట్టుకోవాలి. ఇట్లా ఒక 2-3 నిమిషాల పాటు బాగా లూజ్ అయిందండి, అందుకని మళ్ళీ కొంచెం మైదా తీసుకున్నాను, ఒక గుప్పెడితో గుప్పెడు. ఇదిగోండి ఆయిల్, ఇది ఒక స్పూన్ ఉన్నర ఆయిల్ వేసుకున్నాను నా చేతిలో. ఈ ఆయిల్ కొద్దిగా ఆ స్పూన్ ఉన్నర ఆయిల్ వేయాలి. ఒక స్పూన్ ఉన్నర 2 స్పూన్లు అయితే సరిపోతుండే. లూజ్ అయింది ఎందుకన్నా కొంచెం మైదా తీసుకున్నాను అనమాట, ఎక్కువేం తీసుకోలేదండి. కొంచెం తీసుకొని మళ్ళీ రఫ్ కొట్టేస్తున్నాను. మీకు లూజ్ అయింది అనిపిస్తే కొంచెం తీసుకోండి మైదా. ఇప్పుడు ఇది కలిపి ఒక 2-3 గంటలు నాననివ్వాలండి. ఇది 2-3 గంటలు నానాక మైసూర్ బోండాలు ఎలా వేసుకోవాలనేది నేను మీకు ఈరోజు పర్ఫెక్ట్ గా చూపిస్తాను. ప్లీజ్ మీరందరూ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, ఇట్లా పిండి ఇలా కొట్టుకోవాలి. చూస్తున్నారా సౌండ్ ఎలా వస్తుందో? ఇలా కొడితే ఏంటంటే మనకి మృదువుగా వచ్చింది బోండం అనేది, గుల్ల వచ్చిద్ది లోపల, మనకి మృదువుగా వచ్చిద్ది. చూసారు కదా, ఇలా కొట్టుకోవాలి. ఇది పక్కన పెట్టేస్తున్నా అండి. 2 గంటల సేపు నానిద్దాం దీన్ని మనం. ఓకే అండి, ఆయిల్ అయితే పోసుకుంటున్నాను.
ఓకేనండి, పిండి కలుపుకొని మనం 3 గంటలు అవుతుంది. దీనిపైన నేను ఇస్త్రాకు వేసాను, ఇలా వచ్చిందిలేండి. ఇదిగోండి పిండి అయితే 3 గంటలు నానబెట్టా. చూసారా, 3 గంటల తర్వాత ఇలా వచ్చేసింది. ఓకేనండి, ఇదిగోండి మనకి లైట్ గా కాక అనేది వచ్చేసింది. ఇంకా పిండి ఒకసారి బాగా ఇలాగా మనం ఇంకోసారి తీసాక ఇలా బాగా కలిపేసుకోవాలి. పిండి కలిపేసుకొని ఇంకా పునుగులు వేయటం అయితే స్టార్ట్ చేయాలి. ఇదిగోండి మనం చెయ్యి తడుపుకుంటూ ఉండాలి ప్రతిసారి, ఇట్లా చెయ్యి తడుపుకొని ఇప్పుడు పునుగుల పిండి తీసుకొని మనం ఇదిగోండి నేను ఇలా వేస్తుండే. ఇదిగోండి చూసారు కదా, చేయి తడుపుకోవాలండి. ఇదిగోండి చేయి తడుపుకొని ఇదిగోండి చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇవి పట్టుడు వాయి తీసేస్తానండి నేను. మొత్తం వేగే వరకు ఉంచుకోకుండా కొంచెం కొంచెం వేగంగానే ఇదిగోండి చూసారా, కొద్దిగా వేగంగానే గట్టి పడంగానే తీసేస్తున్నా. తీసి మళ్ళీ ఇంకోసారి వేసుకుందాము. ఇదిగోండి కొన్ని పొడవుగా వచ్చినాయి, పర్లేదు. ఇప్పుడు మళ్ళీ పిండి మళ్ళీ తీసుకొని మధ్య మధ్యలో చేయి తడుపుకుంటూ మళ్ళీ పిండి తీసుకొని చూస్తున్నారా, ఇంకా అన్నీ ఇంతేనండి. మళ్ళీ కొంచెం కొన్ని వేయగానే మళ్ళీ తీసేస్తున్నానండి. ఇదిగోండి అయిపో వచ్చింది పిండి కూడా మోయినంగానే కలిపా కదా. ఇదిగోండి చేయి తడిసే అయ్యేసరికి నీళ్ళు పడుతున్నాయి. అయిపోయిందండి పిండి మొత్తం కూడా.
ఓకేనండి, ఇదిగో మనం చేప కాసిన తీసుకొని దీంట్లో వేసుకున్నాం పట్టుడు వాయికి. ఇప్పుడు ఇవి అయితే దీంట్లో పోస్తున్నాను. ఇవి మొత్తం మనం ఇప్పుడు స్లో ఫ్లేమ్ మీద పెట్టి ఎంచుకుందామండి. మంట మాత్రం హెవీ ఫ్లేమ్ మీద ఉండకూడదు. ఇవి మాటలు ఇలా తిరగేయకుండా ఇలా అనుకుంటే మైసూర్ బోండాలు అనేవి మనకు బాగా ఎగుతాయి అన్నమాట. ఇలా అనుకుంటే చాలా బాగా ఎగుతాయి, అప్పుడు మొత్తం మంచిగా వస్తాయి కలర్ కూడా. చాలా స్లో ఫ్లేమ్ లో పెట్టుకున్నానండి మంట అయితే నేను ఇట్లా అనుకుంటూ ఉన్నాను. ఓకేనండి, ఇవి సన్న మంట మీద వేయించుతానే ఉండాలి నేను. ఇంకొంచెం వేగితే సరిపోతుండే అండి. మామూలుగా హోటల్స్ వాళ్ళు అయితే ఇంక ఈ కలర్ తీసేస్తారు, మనకి ఇంట్లో తినడానికి అయితే ఇంకొంచెం కలర్ వస్తే బాగుండిద్ది. ఇంట్లో తినేవాళ్ళు ఇంకొంచెం కలర్ తీసుకోండి, బాగుండిద్ది అనమాట. దీంట్లో చట్నీ కూడా చూపిస్తాను, పప్పు చట్నీ. ఓకేనండి, ఇవైతే ఇంక మనకు సరిపోతుండే. కలర్ కూడా పర్ఫెక్ట్ గా మనకి మంచిగా వచ్చింది. బోండాలు కూడా చూసారా ఎంత రౌండ్ గా వచ్చిందో. మైసూర్ బోండా చాలా చాలా రౌండ్ గా వచ్చింది. ఇప్పుడు వీటిని నేనైతే తీస్తుండే. ఇదిగోండి, చూసారా మైసూర్ బోండా ఎలా వచ్చింది. ఓకేనండి, చట్నీ కోసం అయితే ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నాను నేను. ఇవి కొంచెం నూనెలోనే వేయించుతున్నాను. కరివేపాకు కూడా ఒక్కరు వేయించానండి. ఓకేనండి, ఈ పచ్చిమిరకాయలు 5 వేగిపోయినాయి మనకి. 5 మిక్సీ గిన్నెలు వేస్తున్నాను. ఇదిగోండి 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక్క అల్లం ముక్క, కొంచెం కొంచెం అల్లం ముక్క వేసాను. ఇదిగోండి ఇవి పుట్నాల పప్పు, ఇదిగో శనగపప్పు అంటాం, పుట్నాల పప్పు అంటాం, ఇవి కూడా వేసేసాను డైరెక్ట్ గా. ఇందులో సరిపడా ఉప్పు వేస్తున్నాను. చింతపండు బదులు నేను నిమ్మ చెక్క పిండుతున్నాను. మీ ఇష్టం, మీరు కావాలంటే ఒక రెబ్బ చింతపండు వేసుకోవచ్చు. నేను చింతపండు లేక నిమ్మ చెక్క పిండుతున్నాను. ఇదంతా మిక్సీ వేసుకొని వద్దామండి ఇప్పుడు మనం. అండి చట్నీ అయితే మిక్సీ వేసుకొచ్చుకున్నాను. ఉప్పు కూడా పర్ఫెక్ట్ గా సరిపోయింది. ఇదిగోండి ఇది జీలకర్ర కనిపిస్తుందా? కొంచెం తాలింపు వేయడానికి కుదరక ఇట్లా జీలకర్ర వేడి నూనె ముంచుకొని దీంట్లో వేస్తుండే. ఇదిగోండి కరివేపాకు ఇందాకే వేయించి పెట్టుకున్నా కదా, ఆ కరివేపాకు అయితే వేసిండే. ఇదిగోండి చట్నీ అయితే రెడీ అయిపోయింది మనకి. అండి చూసారు కదా మైసూర్ బోండం అయితే ఎంత సూజీగా ఎంత బాగా వచ్చినాయి అసలుకి, సూపర్ టేస్ట్ తోటి. అసలు రౌండ్ కూడా చూడండి ఎలా వచ్చినాయి. ఓకే అండి, ఇప్పుడైతే ఇవి పెట్టుకుంటున్నాను తినటానికి ఒక 4. ఇదిగోండి చట్నీ కూడా ఇదిగోండి.
బా ఇట్లా పొట్టుకొంగలు తిరుగుతుంది చూసారా? అబ్బా ఇలా పొట్టుకొంగలు తిరుగుతుంది గుల్ల గుల్లగా, అసలు సాఫ్ట్ గా పొట్టుకొంగలు తిరుగుతుందండి. ఓకేనండి, టేస్ట్ అయితే అద్దరిపోయింది కదా, మీరు కూడా ట్రై చేయండి. అస్సలు యూస్ రావట్లేదండి, ఎంత మంచి వీడియో పెట్టినా యూస్ రావట్లేదు. ప్లీజ్ అందరు లైక్ చేయండి. అసలు మీకు నోటిఫికేషన్ వస్తుందో రావట్లేదు కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు తెలియట్లేదు.